ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ ప్రణాళికలకు మరింత పదును పెడుతున్నారు. ఈ క్రమంలో భావోద్వేగాల కంటే తన ప్రత్యర్థి అయిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఎత్తులకు పై ఎత్తులు వేయడంపై దృష్టి సారించారు. ఈ క్రమంలో ఒకింత ముందుగానే బాబు ఆలోచనలు పసిగట్టి తన మార్కు చాణక్యాన్ని ప్రదర్శించాడని అంటున్నారు. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో గత ఎన్నికల సమావేశంలో ప్రకటించిన నిరుద్యోగ భృతిని ఆచరణలోకి తీసుకురానున్నట్లు వార్తలు వస్తున్న క్రమంలో jagan ముందుగానే స్కెచ్ వేశారు. గత ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలేమయ్యాయని ప్రశ్నిస్తూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు బహిరంగ లేఖ రాశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ఇంటికి ఒక ఉద్యోగం లేదా ఉపాధి కల్పిస్తామని తెలుగుదేశం పార్టీ తరపున హామీ ఇచ్చారని jagan తన లేఖలో పేర్కొన్నారు. ప్రతి ఇంటికి రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని వాగ్దానం చేశారని, జాబు కావాలంటే బాబు రావాలని ఊరూరా ఊదరగొట్టారని ప్రస్తావించారు. ఇప్పటికీ వాటిని నెరవేర్చలేదని తన లేఖలో పేర్కొన్నారు. ఈ ముప్పై మూడు నెలల్లో రెండు వేల చొప్పున ఒక్కొక్క కుటుంబానికి అరవై ఆరు వేలు చెల్లించాల్సి ఉందన్నారు. రాష్ట్రంలో ఉన్న ఒక కోటి డెబ్బై ఐదు లక్షల కుటుంబాలకు ఒక లక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డారని jagan తన లేఖలో ప్రస్తావించారు. పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో నిధులు కేటాయి.